పీరియడ్స్ అప్పుడు హెవీ బ్లీడింగ్ అవుతుందా? విపరీతమైన నొప్పి వస్తుందా? మూడ్ స్వింగ్స్ ఉంటున్నాయా? మీకు అలసట ఎక్కువగా ఉంటుందా? ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ ఉండట్లేదా? ఏదైనా వెళ్దాం అంటే రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, ఇప్పుడు ఈరోజు నాకు పెయిన్ ఉంది, పొట్టలో నొప్పిగా ఉంది, ఇటువంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయా? మీకు ఈ లక్షణాలు ఉంటే Adenomyosis అనే సమస్య ఉండే ఛాన్సెస్ ఉంటాయి. నేను Doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు మనం Adenomyosis యొక్క లక్షణాలు ఏంటి, దాన్ని ఏ విధంగా మనం గుర్తించవచ్చు, దానికి గల కారణాలు ఏంటి ఎడినోమయోసిస్కి, ఈ ఎడినోమయోసిస్ని న్యాచురల్గా దీని నుంచి వచ్చే లక్షణాలు మీరు ఏ రకంగా కరెక్ట్ చేసుకోగలుగుతారు, ఎప్పుడు వైద్యుల్ని సంప్రదించాలి, ఇవన్నీ చూద్దాం వివరాల్లోకి. Adenomyosis అంటే ఏంటి? నార్మల్గా గర్భసంచి లైనింగ్ పొర ప్రతి నెల పీరియడ్ వచ్చిన దగ్గర నుంచి స్లోగా ఆ లైనింగ్ పొర ఒక పర్టికులర్ లెంత్ థిక్నెస్ వరకు పెరిగి ఎంబ్రియో వచ్చి అతుక్కుంటుందేమో అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంబ్రియో వచ్చి అతుక్కున్నప్పుడు ఓకే, ఈ ఎంబ్రియో రాలేదు, ఈ బెడ్ వేస్ట్ అని నెక్స్ట్ పీరియడ్ వచ్చినప్పుడు ఆ లైనింగ్ షెడ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇది పీరియడ్ లాగా మనకి బయటకు వస్తుంది. కొన్నిసార్లు ఈ లైనింగ్ పొర షెడ్ అయ్యే ప్రాసెస్లో ఆ లైనింగ్ పొరలో ఉన్న కణాలు గర్భసంచి కండ మజిల్, గర్భసంచికి మనకి endometrium, myometrium and serosal layer ఉంటాయి. సో ఈ మయోమెట్రియం లోపలికి గనక ఈ ఎండోమెట్రియాటిక్ సెల్స్ వెళ్ళి పెరగటం స్టార్ట్ అయితే దాన్ని మనం Adenomyosis అని అంటారు. అసలు ఈ లోపలికి ఎందుకు వెళ్తుంది, బయటికి కదా వచ్చేయాల్సింది. ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీస్ వచ్చి డెలివరీ అయిన తర్వాత ఏదన్నా అబార్షన్ అయ్యి క్లీన్ చేయించుకున్నారు, ముక్క పరీక్ష చేయించుకున్నారు డిఎన్సి ప్రాసెస్ ద్వారా, టీబీ ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏమైనా ఉన్నాయి, కొన్ని రకాల genetic conditions, environmental exposure, hormonal changes, వీటన్నిటి వలన ఆ లైనింగ్ పొరలోకి ఒక్కొక్కసారి సన్నటి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దాంట్లో నుంచి మజిల్ కండలోకి ఈ సెల్స్ అనేవి ఎస్కేప్ అవుతాయి. సో తర్వాత మనకి ఇన్ఫెక్షను అంత మానిపోయింది అనుకోండి, ఆ మయోమెట్రియం లోపల ఉన్న ఎండోమెట్రియం సెల్స్ మీ పీరియడ్తో పాటుగా పెరుగుతూ ఉంటాయి. నార్మల్ పీరియడ్ బ్లీడింగ్ బయటకు వచ్చేసినట్టు అవి లోపలనే బయటికి రాలేవు కాబట్టి అక్కడే బ్లీడింగ్ అయ్యి రియాక్షన్ వచ్చి ఇన్ఫ్లమేషన్ వచ్చి వాపులాగా తయారవుతుంటుంది. ఇదే మీకు స్కాన్లో గర్భసంచి వాపు వచ్చింది, గర్భసంచి సైజు పెరిగింది, ఇటువంటివన్నీ కూడా వాడుకలో వింటూ ఉంటాం. సో ఇటువంటి సమస్య ఉన్నప్పుడు ఆ బ్లీడింగ్ నుంచి వచ్చే పెయిన్ వలన మనకి పీరియడ్స్ అప్పుడు విపరీతమైన నొప్పి రావటం, గర్భసంచి వాపు వచ్చి సైజు పెరిగినప్పుడు లైనింగ్ పొర ఎక్కువగా పెరిగి ఎక్కువగా పీరియడ్ బ్లీడింగ్ రావటం, దీనివలన రక్తహీనత సమస్య రావటం, దీనివల్ల ఓపిక లేకపోవటం, మూడ్ స్వింగ్స్, ఇంట్రెస్ట్ లేకపోవటం, ఇటువంటి అన్నీ కూడా లక్షణాలు మనం చూస్తూ ఉంటాం. ఈ లక్షణాలు ఉన్న ప్రతి ఒక్కరికి Adenomyosis ఉన్నట్టు కాదు. మీరు ఖచ్చితంగా ఈ లక్షణాలు ఉంటే వైద్యుల్ని సంప్రదించి మీకు డయాగ్నోసిస్ Adenomyosis ఉందా లేదా అనేది నిర్ధారణ చేసుకోవాలి. మీ అంతటి మీకు ఓకే నాకు బ్లీడింగ్ హెవీగా అయిపోతుంది, విపరీతమైన పెయిన్ వస్తుంది, ఇది Adenomyosis అని నిర్ధారణ చేసుకోవద్దు. You have to make the diagnosis with a doctor. So వైద్యుల పర్యవేక్షణలో మీకు Adenomyosis అని అనిపించినప్పుడు దాన్ని మనం ఏ రకంగా చేంజెస్ చేసుకోవచ్చు, దీన్ని న్యాచురల్గా ఏదైనా మనం కరెక్ట్ చేసుకోవచ్చా? ఎడినోమయోసిస్లో పీరియడ్ బ్లీడింగ్ హెవీగా ఉంటుంది కాబట్టి ఆ పీరియడ్ టైంలో మనం ఆ బ్లీడింగ్ లెవెల్స్ తగ్గించుకోవటానికి, పెయిన్ లెవెల్స్ తగ్గించుకోవటానికి కొన్ని సింపుల్ సింపుల్ టిప్స్ ఇంట్లో ఫాలో అవ్వచ్చు. దీంట్లో భాగంగానే ఎక్కువ ఒత్తిడి లేకపోవటం, స్ట్రెస్ లెవెల్స్ తక్కువగా ఉంచుకోవటం, కొన్ని రకాల yoga postures, meditation, mind body mind set levels కరెక్ట్గా ఉంచుకోవటం, తీసుకునే ఫుడ్లో కూడా ఈ ఎడినోమయోసిస్లో ఉండే టాక్సిన్స్, ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవటానికి మంచి న్యూట్రిషన్ ఉండే ఫుడ్ తీసుకోవటం, fresh fruits, vegetables, dry fruits ఇటువంటివన్నీ కూడా మనం ఇన్కార్పొరేట్ చేసుకోవటం వలన మనకి ఎడినోమయోసిస్లో వచ్చే సమస్యల్ని తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకి అధ్యయనాల్లో చూసుకుంది ఏంటంటే vitamin D and vitamin E levels adenomyosis సమస్య ఉన్న వాళ్ళలో కొద్దిగా తక్కువ మోతాదులో ఉండటం గమనించారు. సో ఇదే vitamin E and vitamin D లెవెల్స్ని మీరు గనక మీ డైట్ ద్వారా సప్లిమెంట్ చేసుకోగలిగితే కొంతవరకు ఈ లక్షణాల్ని తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మంచి స్లీప్, సరైన నిద్ర ఉండటం, ఆ పర్టికులర్ టైం పీరియడ్ వచ్చినప్పుడు ఎక్కువ స్ట్రెస్కి లోన్ కాకుండా ఉండటం, కెఫినేటెడ్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ వీటికి దూరంగా ఉండటం, ఇట్లా చేసుకోవటం వలన కొంత సిమ్టమాటిక్గా రిలీఫ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మాత్రం మీరు ప్రాపర్గా ఎక్స్పీరియన్స్డ్ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి అర్లీగా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాలి. సో మీకు ఈ పెయిన్, బ్లీడింగ్ హెవీగా ఉంది, Adenomyosis సిమ్టమ్స్ ఉన్నాయి అనుకున్నప్పుడు ఎక్కువ లేట్ చేయొద్దు. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది, వెయిట్ చేద్దాం. ఆ గర్భసంచిలో బ్లీడింగ్ ఎక్కువై సైజ్ ఇంకొంచెం పెరిగి ఇంకా డిఫికల్ట్ అయ్యేలోపు అర్లీగా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. Thank you very much for watching.